Back to my channel. ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే శ్రీధర్ ఇంకా స్వప్నని కూర్చోమని చెప్తాడు. ఇక అక్కడే ఉన్న శ్రీధర్ భార్య చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు దీనికి విషయం తెలీదు, తెలిసాక ఇది ఎలా రియాక్ట్ అవుతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి, అమ్మా స్వప్న, ఇతను నాకు బాగా తెలిసిన అబ్బాయి, పేరు సంజయ్, చాలా మంచివాడు, నెలకి 1.5 లక్షలు సంపాదిస్తున్నాడు. డాడ్, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు అని స్వప్న అంటుంది. ఎందుకంటే ఈ అబ్బాయితో నీ పెళ్లి చేయాలని నేను నిర్ణయించుకున్నాను. నా ఏకైక కూతురు స్వప్న, నీకు పెళ్లి చేసుకోవడం ఎటువంటి ప్రాబ్లం లేదు కదా అని స్వప్నని అనగానే ఒక్కసారిగా స్వప్న షాక్ అయి పైకి లేస్తుంది. డాడ్, నాకు ఇష్టం ఉందో లేదో తెలియకుండా డైరెక్ట్గా ఈ పెళ్లి చూపులేంటి, నాకేం అర్థం కావట్లేదు. చెప్పలేదా అని శ్రీధర్ ఇంకా స్వప్న వాళ్ళ అమ్మ వైపు చూస్తాడు. లేదండి అని అంటుంది. బేబీ, ఈ విషయంలో ఇలాంటి ఉండకూడదు. స్వప్న, ఇప్పుడేమైంది ఇప్పుడు తెలుస్తుంది కదా. పంతులు గారు కూడా వచ్చారు, మంచి ముహూర్తం పెట్టించి మీకు ఘనంగా ఎంగేజ్మెంట్ జరిపించి తర్వాత పెళ్లి జరిపిస్తాను. పంతులు గారు మంచి ముహూర్తం చూడండి. స్టాప్ it daddy, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు నాకు ఇష్టమో లేదో తెలియకుండా ఎంగేజ్మెంట్ ఏంటి, పెళ్ళేంటి? అసలు నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు స్వప్న నువ్వు అని శ్రీధర్ గట్టిగా అరుస్తాడు. ఇంకా ఒక్కసారిగా స్వప్న వాళ్ళ అమ్మ, మీరు ఆగండి, నేను దాంతో మాట్లాడతాను. అది కాదే స్వప్న, మీ నాన్న ఏం చేసినా నీ మంచి కోసమే కదా, ఆలోచించు. ఏంటి ఆలోచించేది? నేనేమీ ఆలోచించను. అయినా నీకు భయమేమో, నాకు భయం లేదు. డాడీ, ఒక్క విషయం మీతో చెప్పాలి. నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను. తన పేరు కాశీ. మొన్న నేను బండి మీద వెళ్తున్నప్పుడు మీరు చూసారే, అతనే. నేను అతన్ని తప్ప ఇంకొకరిని పెళ్లి చేసుకోను. నాకు పెళ్ళంటే అతనితోనే జరగాలి. నేను తనని సిన్సియర్గా లవ్ చేస్తున్నాను. అతను కూడా నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు అని వెనకాలే శ్రీధర్ షాక్ అయిపోతాడు. ఇక స్వప్న, మీరే గనుక ఆ పెళ్ళికి ఒప్పుకోరంటే నేను చచ్చిపోతాను. అవును డాడీ అంటూ కోపంగా స్వప్న పైకి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి శ్రీధర్ షాక్ అయిపోతాడు. ఇక ఆ పెళ్లి కొడుకు పంతులు కూడా, సార్ నేను వెళ్ళొస్తాను సార్, ఈ పెళ్లి మీ అమ్మాయికి ఇష్టం లేదని క్లియర్గా తెలిసింది అంటూ ఇక పంతులు గారు కూడా వెళ్ళొస్తానని వెళ్ళిపోతారు. శ్రీధర్ కుప్పకూలిపోతాడు. ఇక వెంటనే, అది కాదు బేబీ, మన అమ్మాయి, స్టాప్ it, అసలు ఇంట్లో ఏం జరుగుతుంది? అది కాదండి, ఈ విషయం నాకు కూడా మొన్నే తెలిసింది. కానీ ఆ అబ్బాయి ఎలాంటి వాడో ఏంటో తెలుసుకోకుండా పెళ్ళెలా చేస్తాం? అందుకనే మీతో మాట్లాడాక ఇదంతా చేద్దామనుకున్నా, ఇంతలోకి మీరు ఈ నిర్ణయం తీసుకున్నారు అని అంటూ ఉంటే ఇక శ్రీధర్, సరే బేబీ, ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రుల వివరాలేంటో తెలుసా? తెలీదండి, అడిగి తెలుసుకుంటాను సరేనా అని చెప్పేసి ఇక శ్రీధర్కి స్వప్న వాళ్ళ అమ్మ చెప్తుంది. ఇంతలోకి స్వప్న వెంటనే ఈ విషయం బ్రదర్కి చెప్పాలి, బాస్కి చెప్తేనే ఏదో ఒకటి తీసుకొని నన్ను ఇందులోంచి బయటపడేయగలడు అని అనుకుంటూ ఉంటే ఇంతలోకి ఒక పక్కన సుమిత్ర ఏమో వంటగదిలోకి వెళ్తూ ఉంటే అప్పుడే దాసు, సుమిత్ర ఒక్క నిమిషం ఆగు, నీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటాడు. ఇక పారిజాతం, ఈ దాసుగాడేంటి సుమిత్రతో ఏదో మాట్లాడాలని ఇంత సీక్రెట్గా వెళ్తున్నాడు, ఏమై ఉంటుందబ్బా, ఏంటో వినాలి అని చెప్పి దొంగచాటుగా వింటూ ఉంటే ఇక సుమిత్ర, చెప్పు దాసు, ఏం మాట్లాడాలి నాతో? సుమిత్ర, నువ్వు దశరథన్నయ్య ఎలాంటి వారో నాకు తెలుసు, అలాగే మీ బుద్ధులు జోష్నకి అస్సలు రాలేదు అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం షాక్ అవుతుంది. సుమిత్ర కూడా చాలా ఫీల్ అవుతుంది. ఇక దాసు, ఇలా మాట్లాడుతున్నానని ఏమీ అనుకోవద్దు సుమిత్ర, నీ పెంపకం ఏమాత్రం బాగోలేదు. అవును, జోష్నలో డబ్బు అహంకారం, డబ్బుతో ఏదైనా చేయగలనా తప్ప మంచితనం కానీ ఓ మానవత్వం కానీ అస్సలు అబ్బలేదు. అవును సుమిత్ర, నీ బుద్ధి కానీ అన్నయ్య బుద్ధి కానీ జోష్నలో అస్సలు కనిపించట్లేదు అని వెనకాలనే ఇక పారిజాతం, ఈ దాసుగాడు కొంపు ముంచేటట్టున్నాడే, ఈ సుమిత్రకి లేనిపోయిన డౌట్లు క్రియేట్ చేస్తున్నాడే. ఆ జోష్న సుమిత్ర కూతురు కాదురా, అది నా మనవరాలు, నీ కూతురు, అందుకే దానికి సుమిత్ర బుద్ధులు అబ్బలేదురా. ఇప్పుడు ఈ విషయం సుమిత్రకి తెలిసిపోతే ఏం జరుగుతుంది అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక సుమిత్ర, దాసు నేనేమీ అనుకోవట్లేదులే, నేను కూడా ఈ విషయంలో జోష్నకి చాలాసార్లు నచ్చ చెప్పాలని ప్రయత్నించాను, కానీ జోష్న ప్రవర్తన మాత్రం మారలేదు. సుమిత్ర, ఇప్పుడు కూడా నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే అసలు జోష్న అని అంటూ ఉంటే వెంటనే పారిజాతం, బాబోయ్ వీడిని ఇంకా ఇలాగే వదిలేస్తే జోష్న కూతురు కాదన్న విషయం కూడా వీళ్ళకి అర్థమయ్యేలా చేస్తాడు, బాబోయ్ వీణ్ణి ఆపాలి అని చెప్పి ఒరే దాసు దాసు అంటూ పారిజాతం అక్కడికి వచ్చేస్తుంది. ఇక సుమిత్ర, అత్తయ్య గారు మీరు దాసుతో మాట్లాడుతూ ఉండండి, నేను వంట పని చేస్తాను. సరే సుమిత్ర వెళ్ళు వెళ్ళు అని చెప్పి ఇక దాసును పట్టుకొని పారిజాతం పక్కకి తీసుకెళ్తుంది. ఏంట్రా నువ్వు ఏం చెప్పాలని చూస్తున్నావు సుమిత్రకి? అయినా నువ్వు ఇంటికి వచ్చింది ఆ తల్లి కూతుర్ని విడదీయడానికా? ఏం చేస్తున్నావు నువ్వు? ఏంటమ్మా తల్లి కూతుర్ని విడదీయడం గురించి నువ్వు నాతో మాట్లాడుతున్నావా? అసలు నువ్వు 25 ఏళ్ల క్రితమే ఆ తల్లి కూతుర్ని విడదీసావు కదమ్మా అని అంటాడు. ఒరే దాసు, ఏమంటున్నావురా నువ్వు? మాట్లాడుతున్నారా దాసు? అవునమ్మా, 25 ఏళ్ల క్రితమే సుమిత్రకి పుట్టిన కూతుర్ని చంపేయమని నువ్వు ఆ ఇవ్వడం, అలాగే ఇప్పుడు నా కూతుర్ని సుమిత్ర కూతురు పెంచుకోవడం నాకు తెలియదు అనుకుంటున్నావా అమ్మా? పుట్టుక చావు మొత్తం నాకు తెలుసు. ఏంట్రా దాసు, ఏమైందిరా నీకు అలా మాట్లాడుతున్నావు? వీడికి నిజమెలా తెలిసింది? నిజం తెలిసే అవకాశమే లేదు కదా అని పారిజాతం కంగారు పడుతూ ఉంటే ఇక ఒక్కసారిగా దాసు, ఏంటమ్మా నేను చెప్పేదంతా విని ఒక్కసారిగా షాక్ అయిపోయావు. నాకంతా నిజం తెలుసమ్మా. నువ్వు చేసిన తప్పుని నా కళ్ళతో నేను చూశాను, తట్టుకోలేక వెళ్ళిపోయాను తెలుసమ్మా అని అంటాడు. ఇక పారిజాతం, ఒరే దాసు గట్టిగా అరవమాకురా, ఈ విషయం ఇంట్లో ఎవరైనా వింటే నీతో పాటు ఆ ముసలోడు నా ప్రాణాలు కూడా తీసేస్తాడు, నీకు దండం పెడతానురా. నాకు తెలుసమ్మా, కానీ ఎప్పటికైనా సరే సుమిత్ర సొంత కూతురు ఈ ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది. ఏమంటున్నావురా నువ్వు? అవునమ్మా, నువ్వనుకున్నట్టు సుమిత్ర కూతురు చనిపోలేదు. ఆ రోజు సుమిత్ర కూతుర్ని చంపమని నువ్వు ఆ కబేలాకిస్తే వాడికి యాక్సిడెంట్ అయ్యి సుమిత్ర కూతుర్ని తొట్టెలో పడేశాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి తనని తీసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు దీప సుమిత్ర కూతురు బ్రతికి ఉందమ్మా అని అంటాడు. పారిజాతం ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇంకా అప్పుడే కార్తీక్ ఏమో సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటి ఇలా అయింది? ఇప్పుడు దాసు మావయ్య కొడుకే స్వప్న ప్రేమించినవాడు. ఈ విషయం కనుక నాన్నకి తెలిస్తే ఇంట్లో అందరికీ తెలిసిపోతుంది. అప్పుడు అందరూ కూడా ఆ పెళ్ళికి రావాల్సి వస్తుంది. నాన్న కన్యాదానం ఎలా చేస్తాడు? అమ్మకి ఈ విషయం తెలిస్తే అస్సలు తట్టుకోలేదు. పెద్ద చిక్కు ప్రశ్నే వచ్చిందే, ఇప్పుడేం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే స్వప్న ఇక కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఇక కార్తీక్ స్వప్న ఫోన్ లిఫ్ట్ చేసి, ఇప్పుడే నీ గురించి ఆలోచిస్తుంటే ఫోన్ చేశావు, చెప్పు స్వప్న. అన్నయ్య, నేను చాలా పెద్ద ప్రాబ్లంలో ఉన్నా. ఏమైంది? అవును బాస్, మా నాన్న నాకు పెళ్లి సంబంధం చూశారు. నేను నా ప్రేమ విషయం గురించి ఆయన ముందు చెప్పేశాను. నాకు బాగా భయంగా ఉంది, ఏం జరుగుతుందో ఏంటో. కాశీతో నా పెళ్లి జరిగేటట్టు నువ్వే చేయాలి బాస్ అని ఏడుస్తూ ఉంటే స్వప్న, ఏడో మాకు, మీ నాన్నతో చెప్పావు కదా, మీ నాన్న వాళ్ళ పేరెంట్స్ని అడిగారా మరి? ఇంకా నాతో ఏమీ అడగలేదు. ఒకవేళ అడుగుతారేమో, అడిగితే ఏదైనా ఇబ్బంది వస్తే నువ్వే చూసుకోవాలి బాస్. లేదు లేదు స్వప్న, నువ్వప్పుడే కాశీ వాళ్ళ పేరెంట్స్ గురించి మీ నాన్నతో చెప్పమాకు. ఏంటి బాస్ అలా అంటున్నావు? అవును, ఇప్పుడే నువ్వు వాళ్ళ పేరెంట్స్ గురించి చెప్పావనుకో, అప్పుడు వాళ్ళు నచ్చకపోతే కాశీకి జాబ్ లేదు కాబట్టి వెంటనే ఆయన రిజెక్ట్ చేసే అవకాశం ఉంది. అందుకే నేను చెప్పే వరకు నువ్వు ఇంట్లో ఈ విషయం గురించి చెప్పొద్దు, సరేనా అంటూ కార్తీక్ టెన్షన్ పడుతూ కాల్ కట్ చేస్తాడు. ఇంతలోకి అప్పుడే జోష్న బయటికి వస్తుంది. ఇక కార్తీక్ని చూసి, ఏంటి బావా ఇక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతుక్కుంటూ వచ్చాను. బావా నాకెంత సంతోషంగా ఉంది తెలుసా, చాలా రోజుల తర్వాత మనిద్దరం చాలా జోయల్గా ఫ్రెండ్లీగా ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది. జోష్నా, ఇప్పుడు నీతో ఇంత లవ్లీగా మాట్లాడాల్సిన టైం నా దగ్గర లేదు. నా మూడ్ చాలా డిస్టర్బ్గా ఉంది. సో నన్ను కాసేపు ఫ్రీగా వదిలేస్తావా? ఏంటి బావా, ఏదో నేను ఇద్దరం ఫ్రీగా ఉన్నాము, కాసేపు ప్రేమగా మాట్లాడుకోవచ్చు నీ దగ్గరికి వస్తే నన్నెందుకు అవాయిడ్ చేస్తున్నావు? ఏమైంది బావా?
ఎందుకు జోష్న సరే ఇలా ఇరిటేట్ చేస్తూ ఉంటావు? చెప్పాను కదా నా మూడ్ బాగాలేదని. సరే నేనే వెళ్తానులే అని చెప్పి కార్తీక్ వెళ్ళిపోతూ ఉంటే ఇక జోష్న, నాకు తెలుసు బావా, అదే ఆ దీప అయ్యి ఉండి ఇలాగే వదిలేసి వెళ్తావా? జోష్న మాటలు మర్యాదగా రానివ్వు. ఏ బావా, నేను అన్న మాటలో తప్పులేదా? 2 నిమిషాలు నాతో మాట్లాడి వెళ్తే నీ సొమ్మేం పోతుంది? అదే ఆ దీప అయితే నీ టైం మొత్తం ఆ దీప కోసం ఇన్వెస్ట్ చేస్తావు. నాకంతా తెలుసు బావా. జోష్న, ముందు నీ పద్ధతిని నీ ఆలోచనని మార్చుకుంటే మన లైఫ్ చాలా హ్యాపీగా ఉంటుంది. ముందు ఆ ఆలోచన విధానాన్ని మార్చుకో అని అంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే దీప కార్తీక్కి ఫోన్ చేస్తుంది. ఇక కార్తీక్ ఏమో దీపేంటి ఫోన్ చేస్తుంది అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసి, హలో దీప, మీతో మాట్లాడాలి అని అనగానే, డాక్టర్ బాబు, కార్తీక్ బాబు, నేను కూడా మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి దీప అంటుంది. ఇక కార్తీక్, నేను కూడా ఒక ముఖ్యమైన విషయం మీతో మాట్లాడాలి దీప, త్వరగా మీరు ఊరికి వచ్చేయండి, మేము దారిలోనే ఉన్నాం బాబు అంటూ ఫోన్ పెట్టేస్తుంది దీప. ఇక కార్తీక్ వెంటనే దీపని కలవాలి అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే ఇక జోష్నకి చాలా కోపం వస్తుంది. బావ ఏంటి ఎప్పుడు చూసినా ఆ దీప తోక పట్టుకుని తిరుగుతాడు, దీపతో మాట్లాడాల్సిన అంత ముఖ్యమైన పని మాటలు ఏముంటాయి? బావని ఫాలో అయ్యి అసలు వాళ్ళ మధ్య ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని చెప్పి జోష్న ఇంకా కార్తీక్ని ఫాలో అవుతూ వెళ్ళిపోతుంది. ఇక ఇంతలోకి పారిజాతం ఒక్కసారిగా సుమిత్ర కూతురు బ్రతికే ఉందా బాబోయ్, అది మళ్ళీ ఇంటికి తిరిగి వస్తే నా బండారం మొత్తం బయటపడుతుంది. అప్పుడు ఈ శివనారాయణ నా ప్రాణాలు తీసేస్తాడు. సుమిత్ర, దశరథ, కాంచన ఎవ్వరూ కూడా నన్ను బ్రతకనివ్వరు. బాబోయ్, నా మనవరాలు మళ్ళీ రోడ్డుకెక్కాల్సిందా? లేదు లేదు, అలా జరగనివ్వను. ఎలా అయినా సరే కార్తీక్తో నా మనవరాలు పెళ్ళి త్వరగా జరిపించేస్తాను. అప్పుడు సుమిత్ర కూతురు ఈ ఇంటికి తిరిగి వచ్చినా సరే నా కూతురు నా మనవరాల్ని ఈ ఆస్తికి వారసురాలు అయిపోతుంది కాబట్టి ఎవ్వరూ ఏమీ చేయలేరు. అవును, ముందు ఎలా అయినా సరే జోష్నని కార్తీక్ ఇచ్చి పెళ్లి చేయాలి అని పారిజాత అనుకుంటుంది. ఇక దాసు కాశీ ఇంటి నుంచి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక కాశీ అయితే, నాన్న నాకు చాలా సంతోషంగా అనిపించింది. సొంత అక్క అయినా జోష్నక్కకి నా మీద ఏమాత్రం ప్రేమ లేదు. కానీ దీపక్క ఎంత ఆప్యాయంగా నాతో మాట్లాడిందో నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న. ఇన్ని సంవత్సరాల తర్వాత అక్కలతో రాఖీ కట్టించుకున్నందుకు. కాశీ, ఇక నీ జీవితం ఇలాగే ఉంటుందిరా. ప్రతి సంవత్సరం నువ్వు ఇలాగే సంతోషంగా రాఖీ కట్టించుకుంటావు అని దాసు కాశీకి చెప్తాడు. ఇంకా దీప కార్తీక్ ఒక ప్లేస్లో కలుస్తారు. ఇక జోష్న కూడా వాళ్ళని ఫాలో అవుతూ ఆ ప్లేస్ దగ్గరికి వస్తుంది. బావా, లవర్సు ఎలా అయితే పార్కుల్లో కలుసుకుంటారో నువ్వు కూడా సేమ్ ఆ దీపని లవర్లా ట్రీట్ చేస్తున్నావా, ఈ ప్లేస్కి వచ్చావు అని జోష్న ఇంకా వాళ్ళ మాటల్ని దొంగచాటుగా వింటూ ఉంటే ఇక దీప, కార్తీక్ బాబు, కాశీ తెలిసింది దీప, అంతా తెలిసింది. కాశీ మా దాసు మావయ్య కొడుకే, పారిజాతం పారు కొడుకని ఇందాకే నాకు తెలిసింది. అదే కార్తీక్ బాబు, ఇది చాలా పెద్ద సమస్య కదా. ఈ విషయంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా మీ అమ్మగారికి చాలా ఇబ్బంది అవుతుంది. ఇదేంటి, కాశీ దాసు బాబాయ్ కొడుకైతే ఇబ్బంది ఏముంది? అది అత్తయ్యకి తెలిస్తే డేంజర్ అంటుందేంటి దీప అని టెన్షన్గా జోష్న చూస్తూ ఉంటే ఇంకా కార్తీక్, ఇందాకే స్వప్న నాకు కాల్ చేసింది. డాడీ స్వప్నకి పెళ్లి సంబంధం చూశారంట. ఆ పెళ్లి నాకు ఇష్టం లేదు, కాశీని ప్రేమిస్తున్నానని చెప్పిందంట. కాశీ పేరెంట్స్ గురించి నాన్న ఎంక్వైరీ చేస్తే దాసు మావయ్య కొడుకే స్వప్న ప్రేమించిన అబ్బాయిని తెలిస్తే డాడీ ఖచ్చితంగా ఈ పెళ్లిని రిజెక్ట్ చేస్తాడు. స్వప్న ఫీల్ అవుతుంది. కార్తీక్ బాబు, అలా జరిగితే కాశీ ఇటు స్వప్న ఇద్దరు ప్రాణాలతో మిగలరు. నాకు తెలుసు దీపా, అందుకే ఈ సమస్యకి ఏదైనా పరిష్కారం ఆలోచిద్దామని నీ దగ్గరికి వచ్చాను. నువ్వే దీని గురించి నాకు ఐడియా ఇవ్వాలి దీపా. అది కాదు కార్తీక్ బాబు, నేనేం ఐడియా ఇవ్వగలను? ఈ పెళ్ళి కనుక జరిగితే అమ్మకి నాన్న రెండో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిపోతుంది. అప్పుడు అమ్మ ఖచ్చితంగా తట్టుకోలేదు అని కార్తీక్ అనగానే ఒక్కసారిగా జోష్న షాక్ అయిపోతుంది. ఏంటి, మామయ్య రెండో పెళ్లి చేసుకున్నాడా? ఆ పెళ్లి చేసుకున్న అతని అమ్మాయికి కాశీని ప్రేమిస్తుందా? దీపా, చాలా పెద్ద విషయమే దాచిపెట్టావు కదా. ఇన్నాళ్ళు నిన్ను ఇంట్లో అత్తయ్య మా అమ్మ తెగ పొగిడేస్తున్నారు. కానీ నువ్వు ఇంత పెద్ద విషయాన్ని దాచిపెట్టావని వాళ్ళకి తెలీదు. ఇప్పుడే వెళ్ళి ఆ విషయం అందరి ముందు చెప్తాను. అప్పుడు నిన్ను అందరూ ఆశయించుకుంటారు అని జోష్న చాలా స్పీడ్గా ఇంటికి బయలుదేరుతుంది. ఇక దీప, కార్తీక్ బాబు, ఇది సున్నితమైన విషయం. మన ఇద్దరం కలిసి నిర్ణయం తీసుకుంటే వాళ్ళ జీవితాలు నాశనం అయ్యే అవకాశం ఉంది. అందుకే ఒకసారి వాళ్ళతో కలిసి మాట్లాడాకే మనం నిర్ణయం తీసుకుందాం. అలాగే స్వప్నకి కూడా మీ నాన్నగారి గురించి తెలియాలి. అవును బాబు, అప్పుడే మనం ఏదో ఒక సమస్యని పరిష్కరించవచ్చు. సరే దీపా. జోష్న ఇంటికి వచ్చి సుమిత్రని, కాంచనని, పారిజాతాన్ని అలాగే శ్రీధరు కూడా ఇంటికి వస్తాడు. రాగాలే ఇక సుమిత్ర శ్రీధర్ చేతికి రాఖీ కడుతుంది. శ్రీధర్ సుమిత్రని ఆశీర్వాదం ఇస్తాడు. ఇక ఇంతలోకి బావాను దీపాని ఇంటికి రమ్మని చెప్పమని సుమిత్రతో చెప్తుంది. ఇక కార్తీక్ అలానే దీప ఇంటికి రమ్మని సుమిత్ర చెప్పడంతో ఇద్దరు కూడా ఏమీ అర్థం కాక ఇంటికి వస్తారు. రాగాలే జోష్న, ఏంటి దీప అలా చూస్తున్నావు? అత్తయ్య, అమ్మా, ఎప్పుడు చూసినా ఈ దీపని ఇది అదే అని పొగడేస్తూ ఉంటారు కదా. ఈ దీప ఎంత పెద్ద ఘనకార్యం చేసిందో మీకు తెలుసా? మీ అందరినీ మోసం చేస్తుంది. తెలిసిన నిజాన్ని చెప్పకుండా దాచిపెట్టేస్తుంది. ఏం మాట్లాడుతున్నావు, అర్థం అవ్వట్లేదు అని సుమిత్ర అంటుంది. మావయ్యకి రెండో పెళ్ళైంది. మావయ్య అత్తయ్య కాకుండా ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి పుట్టిన అమ్మాయి పేరు స్వప్న.
ఆ కాశీగాడిని లవ్ చేస్తుంది, మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు హాస్పిటల్కి కూడా వచ్చింది అని మొత్తం నిజాన్ని చెప్పేస్తుంది. ఒక్కసారిగా కాంచన షాక్ అవుతుంది. శ్రీధర్ కూడా షాక్ అవుతాడు. ఇక కార్తీక్, దీప కూడా స్టన్ అవుతారు. ఇంతలోకి కాంచన, ఈ విషయం బావకి కూడా తెలుసు, కావాలని బావ మీతో నిజం చెప్పట్లేదు అని వెనకాలనే ఇక కాంచన, కార్తీక్ ఏంట్రా మీ నాన్న మీ నాన్న అని ఒక్కసారిగా కాంచన అక్కడికక్కడే గుండెపోటుతో కుప్పకూలిపోతుంది. ఇక కార్తీక్ ఏమో కాంచనని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరుతాడు. సుమిత్ర ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక డాక్టర్ ఏమో కాంచనని చూస్తూ కాంచన కండిషన్ సీరియస్గా ఉందని చెప్తారు. ఇక జోష్న ఏమో ఇదేంటి ఇలా అయింది అని టెన్షన్గా ఉంటే అప్పుడే కార్తీక్ జోష్న చెంప పగలగొడతాడు. ఇక సుమిత్ర అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కార్తీక్ అందరికీ నిజం తెలిసాక కూడా ఎందుకు చెప్పలేదో తెలుసా? దీప నిజం చెప్పలేదు చెప్పలేదు అంటున్నావు, తెలిస్తే అమ్మ పరిస్థితి ఇలా అవుతుందని ఊహించి దీప నేను ఇన్ని రోజులు అమ్మతో నిజం చెప్పలేదు, కానీ నువ్వు నిజం చెప్పి అమ్మ ప్రాణాలు తీయాలని చూసావు. అసలు నీకు కొంచెమైనా జాలి దయ ఏమైనా ఉన్నాయా? అసలు ఆలోచన విధానమే ఉందా నీకు అని కార్తీక్ జోష్నని తిడుతూ ఉంటే సుమిత్ర అలాగే దశరథ కూడా, చూడు జోష్న, ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు. ఈరోజు అత్తయ్యకి ఏమైనా అయితే కార్తీక్ నీ మొహం చూస్తాడా? అసలు నీతో పెళ్ళికి ఒప్పుకుంటాడా అని సుమిత్ర అనగానే జోష్న చాలా భయపడుతూ ఉంటుంది. అప్పుడే పారిజాతం, ఒసే తింగరదానా, ఏదైనా చెయ్యాలనుకుంటే ఈ నానమ్మకు చెప్తావు కదా, ఈ గ్రానికి చెప్పకుండా ఎందుకే అనవసరంగా వాగావు అని చెప్పేసి అంటుంది. ఇక జోష్న కూడా కంగారు పడుతూ ఉంటే దీప, కార్తీక్ బాబు ఏం కాదులే, అమ్మగారికి ఏమీ కాదు అని చెప్పేసి కార్తీక్కి ధైర్యం చెప్తూ ఉంటే కార్తీక్ ఒక్కసారిగా దీపని హక్ చేసుకొని ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. సో ఫ్రెండ్, ట్విస్ట్ అదిరింది కదా, మరి కమింగ్ ఎపిసోడ్స్ ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.